హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే నేను Vangibath పౌడర్ చేస్తున్నాను. సో అది ఎలా చేయాలి అనేసి నేను ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. కర్ణాటకలో అయితే చాలా స్పెషల్ రెసిపీ ఇది అండ్ సూపర్గా ఉంటుంది. Actually with green colour brinjal వస్తుంది కదా పొడుగ్గా, దాంతో అయితే ఈ రెసిపీ చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకు బాక్స్కి కానీ పిల్లలకు టిఫిన్ బాక్సెస్కి కానీ ఇంట్లో ఎవరైనా గెస్ట్ వస్తున్నారు అనుకుంటే అర్జెంటుగా ఈ పౌడర్ ఉంది అంటే మనం యూజువల్లీ పులిహోర లేకపోతే లెమన్ రైస్ అలా కలిపేస్తాము కదా. సో దాంతోపాటు ఇది కూడా ఇంకొక వెరైటీ ఆఫ్ రైస్, లైట్ మసాలా ఉంటుంది బట్ వెరీ టేస్టీ రైస్ అనమాట. సో మీ అందరితోనూ రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. Vangibath పౌడర్ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి అనేసి నేను ఫస్ట్ చూసేస్తాము. నేను అన్ని మెజర్మెంట్లో కొలతలు పెట్టి తీసి పక్కకు పెట్టుకున్నాను. అన్నీ చెప్పేసిన తర్వాత వన్ బై వన్ ఫ్రై చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సినది అయితే శనగబ్యాళ్ళు. సో ఎనీ మెజర్మెంట్ మనం తీసుకున్నా నేను కొంచెం లార్జర్ క్వాంటిటీతో అయితే చేస్తున్నాను కాబట్టి అన్ని పెద్ద పెద్దగా లైక్ పెద్ద బౌల్స్లో మెజర్మెంట్ తీసుకున్నాను. తక్కువ కావాలన్నా కూడా మనం ఒక పూటకు కావాలన్నా కూడా మనం చేసుకోవచ్చు. జస్ట్ ఆ మెజర్మెంట్స్ని మనం కన్వర్ట్ చేసుకోవాలంతే. ఇప్పుడు ఒక బౌల్లో మనము ఈ బౌల్ నిండుకు శనగబాళ్ళు తీసుకున్నాము. దీంతో కాల భాగము ఉద్ది పప్పు తీసుకోవాలి, దాంతో ముక్కాల భాగము ధనియాలు. ఓకే, సో ఇలా తీసుకోవాలన్నమాట. అదే మనము ఒక నార్మల్గా స్పూన్స్ లెక్కన అలా తీసుకుంటే ఇది ఒక 4 స్పూన్ తీసుకుంటే ఇది ఒక 2 స్పూన్ అంతే. ఇది వచ్చేసి 2 స్పూన్ కూడా అవుతుంది, ఇంకొంచెం తక్కువ, 1కి 1 వేసి ఒక కొంచెం ఇంత వేయచ్చు. ధనియాలు అయితే ఇంకా మనము 2 స్పూన్స్ హాఫ్ కరెక్ట్గా తీసుకోవచ్చు. ఈ మూడు వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ శనగబాళ్ళు, ఉద్దిబాళ్ళు, తర్వాత ధనియాలు. అదైన తర్వాత ఎండు కొబ్బరి, ఇది వచ్చేసి 2 చిప్పలు తీసుకున్నాను. ఎండు కొబ్బరి వచ్చేసి ఎంత వేస్తామో అంత బాగుంటుంది కాబట్టి ఫుల్గా 2 చిప్పలు ఈ సైజువి 2 తీసుకున్నాను. ఇంకా అదైన తర్వాత వేరే ఐటమ్స్ అంతా చిన్న చిన్నవంతే. ఎండుమిరపకాయలు వచ్చేసి 3 వెరైటీస్ ఉన్నాయి. ఇది చిన్నవి కారంగా వస్తాయి కదా, ఆ వెరైటీ ఒకటి, మళ్ళీ ఇలా పొడుగ్గా ఉంటుంది కదా కారం తక్కువ మీడియం ఇది ఒకటి, కలర్కి వేడగ మెన్షన్కాయ. సో నాకు ఇది తెలుగులో అన్ని వెరైటీస్ని ఏమని చెప్తారో అని నాకు పెద్దగా పేర్లు అయితే ఐడియా లేదు, but I can recognize it through, చూసిన వెంటనే రికగ్నైజ్ చేసేకైతే వస్తుంది కాబట్టి నేను అలా చెప్తున్నాను. I think మీకు కొంచెం ఐడియా వస్తుంది అనుకుంటా ఇలా చూస్తే. అండ్ అదైన తర్వాత జీలకర్ర ఒక 4 స్పూన్ తీసుకున్నాను. మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ అంతే, ఎక్కువ పెడితే కసరగా అయిపోతుంది కాబట్టి అది తక్కువగా పెట్టుకున్నాను. మిరియాలు ఒక 2 టేబుల్ స్పూను. తర్వాత ఇది లవంగము, తర్వాత మొగ్గు కొంచెం అనమాట. ఇది ఒక 10 10 ఇది తీసుకున్నాను అనమాట. సో తర్వాత చెక్క, ఇది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ నాకు ఒక 10 చిన్న చిన్న ముక్కల్లాగా ఒక 10 పీసెస్ వస్తుంది. అదైన తర్వాత గసాలు, ఇది కూడా నేను మనం ఒక 5 స్పూన్స్ అట్లా వేసుకుంటాము, because larger quantity ఉండేదానివల్ల. తర్వాత హింగ్, ఇంకా ఎండు కొబ్బరి అయింది కదా, ఉప్పు అనమాట, రాళ్ళు ఉప్పు. సో ఇన్ని ఐటమ్స్ ఇవన్నీ నేను 1 by 1 fry చేసుకున్న తర్వాత బాగా ఆరపెట్టి తర్వాత మిక్సీ పట్టుకోవటము. నేను ఇప్పుడు 1 by 1 అన్నీ వేయించుకుంటాను. ఎప్పుడు ఇలాంటి ఐటమ్స్ చేసేటప్పుడు మిక్స్ చేసి అయితే ఫ్రై చేయకూడదు, ఎందుకంటే వంటలు మంచిగా రుచి రావాలంటే మనము ఆ మెథడ్స్ టిప్స్ ఏముందో అవి ఫాలో కావాలి. అన్నీ 1 by 1 అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే బాగా రుచిగా ఉంటుంది. నేను మా ఇంట్లో ఇది చాలా ఇష్టం ఈ రెసిపీ అంటే, కాబట్టి రెగ్యులర్గా అట్లీస్ట్ వీక్లీ 2 టైమ్స్ అయినా చేస్తూ ఉంటాను. కాబట్టి నేను లార్జర్ క్వాంటిటీలో ఈ పౌడర్ చేసేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొనేస్తాను. సో కాబట్టి ఈజీ అవుతుంది, ఎందుకంటే ఒక్కొక్కటే ఫ్రై చేసుకొని మిక్సీకి పట్టాలి కదా, కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. నేను అట్లా అయ్యి ఒకే మాట చేసి పెట్టుకొనేస్తాను, నాకు ఈజీ అవుతుంది అనేసి. నేను శనగబాడలు ఫ్రై చేసుకుంది అయిపోయింది, ఎండుమిరపకాయలు అయిపోయింది. అండ్ కొబ్బరి కూడా ఫ్రై చేసుకునే దానివల్ల పౌడర్ మనము ఎక్కువ రోజులు నిలవ పెడతాం కాబట్టి బాగా ఉంటుంది అండ్ స్మెల్ అనేది రాదు. కాబట్టి సన్నగా ఇది కూడా వేయించుకొనేసి తర్వాత మిగతా ఐటమ్స్ అయితే ఫ్రై చేసుకొనేస్తాను. సో ధనియాలు కూడాను మనం కొనుక్కునేటప్పుడు చూసి మంచి క్వాలిటీ ధనియాలు కొనుక్కోవాలి. బాగా ఇట్లా గ్రీనిష్గా ఉండేలాంటివి, అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఐటమ్స్ కొనుక్కునేది కూడా నేర్చుకోవాలి, ఎందుకంటే మనకు ఈ ఐటమ్స్ మీదనే వంట రుచి అనేది అయితే వస్తుంది. కాబట్టి కొంచెము పెద్దవాళ్ళని అడిగితే, ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళకి తెలిసింటుంది ఐడియాస్ అంతా. ఇప్పుడు నేను కొన్నంతా వచ్చేసి మా అమ్మ మా అత్త దగ్గరే నేర్చుకోండి ఇవన్నీ. నేను ఎప్పుడూను మనము ఉద్దిపప్పు తర్వాత శనగపప్పు సపరేట్గా వేయించుకోవాలి. అది వేయించుకునే మెథడే వేరు యాక్చువల్లీ. దీనికి కొంచెం తక్కువ టైం పడుతుంది, దానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఏ వంటల్లో అయినా మనము మిక్స్ చేసి అయితే ఫ్రై చేయకూడదు. అండ్ లాస్ట్లీ వచ్చేసి అన్నీ అయిపోయింది. ఇంకా ఇది మాత్రం నేను కంప్లీట్గా మిక్స్ చేసే చేసుకుంటాను, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఉంది కదా కాబట్టి ఇంకా చాలా 2-2 స్పూన్స్ వేస్తే వేయించుకోవడానికి ఈ బాణంలో కష్టం అవుతుంది. కాబట్టి ఇవైతే మిక్స్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. గసాలు సపరేట్గా లాస్ట్లో చేసుకుంటా. ఇంకా ఫైనలీ జీలకర్ర, మెంతులు, మిరియాలు, చెక్క, లవంగము ఇవన్నీ వచ్చేసి ఇంతే క్వాంటిటీ ఉండేది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఇది ఫ్రై చేసుకుంటున్నాను. కొన్ని అంతా వచ్చేసి మనము లైక్ పెళ్ళైన తర్వాత అమ్మాయిలు లైక్ మదర్ కావచ్చు, లేకపోతే అత్తగారు కావచ్చు, వాళ్ళ చేసిస్తారు కదా, పులుసు పొడి కావచ్చు, చారు పొడి, తర్వాత ఇలాంటి పచ్చళ్ళు కానీ చట్నీలు ఏదైనా కావచ్చు, ఇలాంటి ఐటమ్స్ అంతా యూజువలీ పేరెంట్స్ చేసిస్తారనమాట, అమ్మలు అత్తగారులు. సో మనము యూజువలీ ఫస్ట్ కొన్ని రోజులు అయితే పర్లేదు, but as time goes on కదా, మనం కూడా నేర్చుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే because వాళ్ళు వాళ్ళ పెళ్ళయి వచ్చినప్పటి నుంచి కూతుర్లకు పెళ్ళి చేసి ఇచ్చిన తర్వాత, లేకపోతే కోడళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళే చేయాలా అంటే పాపం వాళ్ళకి కష్టమవుతుంది కదా. కాబట్టి మనం రెసిపీస్ అయితే అడుక్కొని మనమే చేసుకోవటం నేర్చుకుంటే మనకు దీనిగా ఉంటుంది, వాళ్ళకు కొంచెము ఏజ్ అవుతూ ఉంటుంది కదా, కాబట్టి రిలాక్స్గా ఉంటుందన్నమాట వాళ్ళకు. సో కంప్లీట్గా అన్ని ఐటమ్స్ను ఫ్రై చేసుకొని అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసింది. సో 1 by 1 అన్నీ ఫ్రై చేసుకొని గసాలు కూడా లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసేసాను. ఇంగు అయితే మనం మిక్సీ పట్టేటప్పుడు ఇది సాల్ట్ వేసుకోవాలి. అపార్ట్ ఫ్రమ్ that అన్నీ అయిపోయింది. సో కాబట్టి మనము పేరెంట్స్ మీద అంతగా డిపెండ్ అవ్వకుండా వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ ఎంజాయ్ చేస్తూ వాళ్ళు మనం మన రెస్పాన్సిబిలిటీస్ తీసుకునేది అయితే చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనం నేర్చుకుంటాము. కాబట్టి ఇవి ఒక్కొక్కటేనే, అన్నీ ఒకే మాట చేయాలని అయితే లేదు, బట్ ఒక్కొక్కటి నేర్చుకుంటూ అయితే చేసుకునేది చాలా మంచిదైతే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అనేసి నాకు కమెంట్లో చెప్పండి. ఇదైన తర్వాత జస్ట్ ఇన్ని ఐటమ్స్ అంటే నేను మీకు అన్ని ప్రీవియస్ వీడియోస్లోనే చెప్పాను, నేను ఎక్కువగా అయితే మెస్సీగా అయితే చేయను కిచెన్ని, అప్పటికప్పుడు అలాగే సర్దుకొనేసేదాని మాదిరి. ఇప్పుడు అన్నీ ఇవన్నీ తుడిచి, ఇవైతే కడిగికి వెయ్యను, టిష్యూ పేపర్లో బాగా తుడిచి ఒక పక్కన పెట్టుకుంటా వాడుకొనేసి ఇంకా వంటలకంతా అయితే కానే కావాలి. ఇంకొకటి ఏమంటే ఈ చిన్న చిన్న ఐటమ్స్ ఎక్కడి నుంచి కొన్నామని, ఇవి వచ్చేసి నేను చిన్నప్పుడు ఆడుకుంటుండింది, నేను మా అక్క మా చెల్లి. సో అవి నేను ఇప్పుడు నా కిచెన్లో వాడుకుంటున్నా, నాకు ఒక స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది అనేసి ఈ 3 ఐటమ్స్. ఇవంతా అయితే నార్మల్ బౌల్స్, ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని ఎత్తిపెట్టేసాను అనమాట. అలా ఉంటుంది. జస్ట్ ఈ బౌల్స్ని తీసి తుడిచి ఎత్తిపెట్టేస్తే పని అయితే అయిపోయింది. నేను దీన్ని మిక్సీ అయిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. సో ఇప్పుడు నేను ఏదైతే కంప్లీట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా vangibath పౌడర్కి, అది నేను ఈ మిక్సీ జార్తో 3 టైమ్స్ అయిందనమాట. సపరేట్ సపరేట్గా 3 టైమ్స్ వేసుకున్నాను. వేసుకొని ఇది 100% పౌడర్ అయింది. మీరు ఇక్కడ చూసారంటే హాఫ్ అయింటుంది. ఎందుకంటే మనము అన్నీ మిక్స్ చేసి ఒకే మాట వేసేట్లయితే ఫైన్ పౌడర్ చేసేయచ్చు. మనం అలా చేయట్లేదు కదా, 3 జార్స్కి పట్టింది కదా. కాబట్టి ఇలా 50 చేసుకొని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు నేను దీనికి సరిపడా రాళ్ళుప్పు, తర్వాత హింగు వస్తుంది కదా, అది వేసేసి ఇంకా మళ్ళీ ఫైన్ పౌడర్ చేసుకుంటానన్నమాట. ఇలా చేసేదానివల్ల మనకు మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము vangibath అంటే, సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు ఒక మాట ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఇప్పుడు నేను రాళ్ళుప్పు తర్వాత హింగ్ వేసుకున్నాను. ఇలా వేసే దానివల్ల ఉప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను మిక్సీకి పట్టేటప్పుడైనా వేసుకుంటాను. ఏ పౌడర్స్ చేసుకున్నా కానీ, vangibath పొడి, బిసిబెళబాతు, తర్వాత ఇడ్లీ పౌడరు, తర్వాత ఇడ్లీ సాంబార్తో వస్తుంది కదా ఆ పౌడరు, ఈ చట్నీ పొడి అన్నిటికీ అంతే ఇలా చేసుకుంటాను. ఇది అయిన తర్వాత ఫైన్ పౌడర్ చేసేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఆరబెట్టేసి తర్వాత ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్కి వేసుకునేది. అండ్ ఇంకొకటి, ఈ పౌడర్ వచ్చేసి ఆల్మోస్ట్ 1 kg అంత అయింది నాకు. క్వాంటిటీ చూసారంటే ఆల్మోస్ట్ 150 to 200 rupees అంతే స్పెండ్ చేశాను. బట్ మనకు ఆ అమౌంట్ అయితే ఇది బయట ఇంత మాత్రం కొనాలా అంటే 800 రూపీస్ తక్కువగా రాదు. అట్ the same time మనం ఇంత క్లీన్గా చేసుకున్నంత అయితే ఖచ్చితంగా వాళ్ళు చేయరు. ఎండు మిరపకాయలకి తొట్టాలు వస్తాయి కదా, అవి కూడా తీరు, అలాగే చేస్తారు. ఖచ్చితంగా నేనే చాలా పక్కన చూసినాను. మనం ఇంట్లో చేసుకునే దానివల్ల ఉట్టి డబ్బులు ఆదా చేయటం ఒకటే కాదు, మనము క్లీన్గా చేసుకోవచ్చు, అది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ హార్డ్లీ నాకు ఒక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే ఒక 45 మినిట్స్, కొంచెం ఫ్రీగా చేసినా కూడా గంట సేపులో పని అయితే అయిపోయింది. మీకు అందరికీ ఈ రెసిపీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. కొంచెం తక్కువ క్వాంటిటీలో తక్కువ కొలతల్లో తీసుకొని ట్రై చేయండి ఫస్ట్. మీ ఇంట్లో అందరూ టేస్ట్ చేసిన తర్వాత మీరు లార్జర్ క్వాంటిటీలో చేసి పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then take care, bye bye.